ఆంధ్రప్రదేశ్ రైతులకు ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు విడుదలపై క్లారిటీ ఇచ్చింది. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం రెండో విడత డబ్బులు విడుదలపై వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు సమీక్ష చేశారండి. సో అందరికీ కూడా రైతు భరోసా డబ్బులు పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఈ నెల 19న అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులు విడుదలకు సన్నద్ధం అవుతుండగా అధికారులతో ఈ అంశంపై చర్చించారండి. ఈ నెల 19న రైతుల బ్యాంక్ ఖాతాలో 7,000 జమ చేయనున్నారండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాష్ట్ర వాటా కింద 5,000, కేంద్రం వాటా కింద 2,000 కలిపి ఒక్కొక్కరికి 7,000 చొప్పున వారి బ్యాంక్ ఖాతాలు అయితే ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కడప జిల్లా కమలాపురంలో నిధులైతే విడుదల చేయనున్నట్టు చెబుతున్నారండి. అన్నదాత సుఖీభవ కింద రెండో విడతలో 46 లక్షల మంది రైతులకు లబ్ధి చేకూరుతుందని చెప్పారండి. అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హులైన రైతులు మరణిస్తే వారి వారసులకు డెత్ మ్యూటేషన్ చేసి పథకాన్ని వర్తింప చేయాలని అయితే అధికారులకైతే మంత్రి అచ్చెన్నాయుడు అయితే సూచించారండి. ఎన్పిసిఐ నిలిచిపోయిన వారి ఖాతాలు కూడా, అంటే ఎన్పిసిఐ లింక్ చేసుకుని ఎవరికైనా చేసుకోకుండా ఉంటారో వారికి యాక్టివేట్ చేయాలని చెప్పేసి, అలాగే అర్హులైన రైతులు ఆన్లైన్లో సులభంగా నమోదు చేసుకునేలా చూడాలని వ్యవసాయ శాఖ అధికారులకు ఆయన ఆదేశించారండి. అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హత ఉన్న రైతులు ఆన్లైన్లో సులభంగా నమోదు చేసుకునేలా ప్రక్రియను సరళతరం అయితే చేయాలని కూడా మంత్రి అచ్చెన్నాయుడు అయితే అధికారులకు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారండి. ఈ మార్పుల వల్ల ఎక్కువ మంది రైతులు పథకం ప్రయోజనాలను పొందగలుగుతారని, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి వేలాది మంది రైతులు సాంకేతిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారని, ప్రధానంగా ఆధార్ మ్యాపింగ్లో తప్పులు దొరలడం, ఒకే ఆధార్ నంబర్ను పలువురికి అనుసంధానం చేయడం, పట్టాదారు పాస్ పుస్తకం నంబర్ను ఆధార్తో సరిగ్గా లింక్ చేయకపోవడం వంటివి అన్నదాత సుఖీభవ పథకం అమలులో ప్రధాన అడ్డంకులుగా మారాయి. దీనివల్ల చాలామంది అర్హులైన రైతులు పథకం ప్రయోజనాలను పొందలేకపోతున్నారు. జాయింట్ ఎల్పి నంబర్లతో కూడా కొందరికి సాంకేతిక ఇబ్బందులు అయితే తలెత్తున్నాయని చెప్పారండి. రైతులు ఎదుర్కొంటున్న ఈ సమస్యలన్నింటినీ అధిగమించడానికి ఇప్పుడు ఒక సులభమైన మార్గం అందుబాటులోకి వచ్చింది. రైతులు తమ అన్నదాత సుఖీభవ పథకం స్టేటస్ను రైతు సేవా కేంద్రాల్లో తెలుసుకోవచ్చు. ఆ తర్వాత ఆ సమాచారాన్ని మీ సేవా కేంద్రాల్లో అందజేస్తారు. దాని తర్వాత వారి సమస్యలను సులభంగా పరిష్కరించుకోవచ్చని అధికారులుగా సూచించారండి. ఈ కొత్త సాంకేతికతతో పెండింగ్లో ఉన్న దరఖాస్తులన్నీ త్వరగా నమోదు పొందుతాయని కూడా చెప్పారండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2024 ఎన్నికల్లో అన్నదాత సుఖీభవ పథకం కింద ఒక్కో రైతుకు 20,000 చొప్పున అయితే సాయం అందిస్తుందని ప్రకటించిన విషయం అందరికీ కూడా తెలిసిందే కదండి. సో ఈ రకంగా 19వ తేదీన అయితే అందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు 5,000 ప్లస్ 2,000 అందరికీ కూడా డబ్బులు అయితే పడబోతున్నాయండి.